తాడిగడప ఎల్వి గార్డెన్స్లోని లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు శ్రీ సద్గురు త్యాగరాజ స్వామి ఆరాధన మహోత్సవాల బ్రౌచర్ను హంసధ్వని చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మశ్రీ డాక్టర్ యనమండ్ర శ్రీనివాస శర్మ, రాంపల్లి గోపీకృష్ణ శర్మ, దేవులపల్లి వెంకట అనంత రామశాస్త్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్యక్రమ వివరాలను తెలియజేశారు. ఈ నెల 18వ తేదీ నుండి 23వ తేదీ వరకు పడమటలోని శ్రీ మరకత రాజరాజేశ్వరి క్షేత్రం నందు శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామివారు మరియు శ్రీ దత్త విజయానంద తీర్థ స్వామి వాళ్ళ దివ్య ఆశీస్సులతో ఈ ఆరాధన మహోత్సవాలు నిర్వహించనున్నట్లు తెలియజేశారు. పవిత్ర మార్గంలో ఎందరో మహనీయులు తరించి భావితరాలకు దిశానిర్దేశం చేసిన వారిలో అగ్రగణ్యుడు శ్రీ రామనామ రసపానముచే తమ జీవితంలో సార్థకం చేసుకున్న మహనీయులు శ్రీ సద్గురు త్యాగరాజస్వామి అని గుర్తు చేశారు. తిరువైయూరులో జరుగుతున్న విధంగా సనాతన వైదిక సంప్రదాయంలో శ్రీ త్యాగరాజస్వామి ఉత్సవాలు నిర్వహించనున్నట్లు చెప్పారు. అదేవిధంగా స్వామివారు ఉపదేశించినట్లు సంగీత సాహిత్య మేళవింపుగా ప్రతిరోజు సాయంత్రం ప్రముఖ సాహిత్యవేత్తలతో సంగీత సాహిత్య అంశాలపై ప్రవచనాలు నిర్వహించనున్నట్లు తెలియజేశారు. మొదటి రోజు వైదిక పద్ధతిలో పంచరత్న కీర్తనల గానము, స్వామివారికి పంచామృతాలతో అభిషేకం, పుష్పార్చన, నీరాజన, మంత్రపుష్ప సమర్పణ, సాయంత్రం వేళ శ్రీ మూలుకుట్ల బ్రహ్మానంద శాస్త్రితో ఉపన్యాసం ఉంటుందని చెప్పారు. స్వామివారి ఇతి ఆరాధన కూడా ఉంటుందన్నారు. 19వ తేదీన సంగీతంలో జ్ఞాన దృష్టి అనే అంశంపై శ్రీ యనమండ్ర శ్రీనివాస శర్మ ప్రవచనం ఉంటుందని చెప్పారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన మరిన్ని వివరాలు వారు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఎంతో పేరు ప్రఖ్యాతలు గల కళాకారులు, ఉపన్యాసకులు పాల్గొంటున్నారని వారు పేర్కొన్నారు.
శ్రీరామ దర్శనాపేక్షి త్యాగరాజాఖ్య యోగిరాట్ రాగతాళోదితాః కృత్వా కృతీ శిష్యాన్ వ్యబోధయత్. శ్రీ త్యాగరాజ సద్గురవే నమః. హంసధ్వని చారిటబుల్ ట్రస్ట్ అనేటువంటి సంస్థ 2019లో వ్యవస్థాపన చేయబడింది. ఈ సంస్థ ప్రధానంగా కళలు, సంస్కృతి, ఆధ్యాత్మికత అనే ఈ అంశాలని ప్రధానం చేసుకుని సమాజంలో ప్రతి అంశాన్ని కూడా సనాతన ధర్మానికి అనుబంధం చెయ్యాలి, ప్రతి అంశము కూడా వైజ్ఞానిక అంశంతో ముడిపడి ఉంది అనే విషయం నిరూపించాలి. మన సనాతన భారతీయ కళలు కానీ విద్యలు కానీ ఎంతో శక్తిని మనకి కలిగిస్తాయి. వాటి ద్వారా మనకి ఎంతో అతీంద్రియ శక్తులు వస్తాయి. అలాగే మన శరీరానికి సంబంధించిన ఆరోగ్యము, జీవితానికి సంబంధించిన సౌఖ్యం కళల ద్వారా ఏర్పడుతుంది అనే విషయం నిరూపించాలి అనే అంశంతో హంసధ్వని చారిటబుల్ ట్రస్ట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఒక సంస్థ. నేను యనమండ్ర శ్రీనివాస శర్మ, హంసధ్వని చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకుడిని. నేను ఇది ఈ ట్రస్ట్ ద్వారా ఎన్నో మహత్తరమైనటువంటి కార్యక్రమాలు, సామాజిక సేవా కార్యక్రమాలు, కళలకు సంబంధించిన కార్యక్రమాలు, ధార్మిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇప్పటి వరకు కూడా సంగీత కార్యక్రమాలు ఎక్కువ ప్రధానంగా ఈ సంస్థ ద్వారా నిర్వహించడం జరిగింది. అలాంటి కార్యక్రమాల్లో ప్రతి సంవత్సరం కూడా త్యాగరాజ ఆరాధనోత్సవం ఒక విశిష్టమైనటువంటి పద్ధతిలో ఈ కార్యక్రమం చేయడం జరుగుతోంది. ఈ ఆరాధనోత్సవ కార్యక్రమ స్వరూపాన్ని ఇప్పుడు ఈ సంస్థ కార్యవర్గ సభ్యుడైనటువంటి చిరంజీవి గోపీకృష్ణ వివరణ చేస్తాడు.
హంసధ్వని చారిటబుల్ ట్రస్ట్ తరపున గత 10 ఏళ్లుగా సంగీత సాహిత్య సమ్మేళనంతో శ్రీ త్యాగరాజస్వామి వారి ఆరాధనా ఉత్సవాలు జరుగుతున్నాయి. అయితే ఎక్కడ చూసినా ఆరాధనా ఉత్సవాలు అనే పేరుతో కేవలం సంగీత కార్యక్రమాలు మాత్రమే జరుగుతున్నాయి. కానీ త్యాగరాజస్వామి వారు ఒక నాదయోగి. ఆ యోగికి తిరువయ్యూరులో ఎట్లాగైతే జరుగుతున్నాయో సనాతన వైదిక సంప్రదాయ పద్ధతిలో హంసధ్వని చారిటబుల్ ట్రస్ట్ చే గత 10 ఏళ్లుగా ఈ కార్యక్రమాలు సనాతన వైదిక పద్ధతిలో నిర్వహింపబడుతూ, అలాగే శ్రీ త్యాగరాజస్వామి వారి అంతరంగాన్ని ఆవిష్కృతం చేస్తూ సంగీత సాహిత్య మేళవింపుగా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందుకనే ప్రతి సంవత్సరము ఈ కార్యక్రమాల్లో కేవలం సంగీత కచేరీలు మాత్రమే కాకుండా త్యాగరాజస్వామి వారి హృదయాన్ని ఆవిష్కరించేట్లుగా గొప్పవైనటువంటి ధార్మిక ఉపన్యాసాలు, హరికథా రూపములలో కూడా ఈ యొక్క సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహింపబడుతూ ఉన్నాయి. అందులో భాగంగానే ఈ సంవత్సరము శ్రీ మరకత రాజరాజేశ్వరి దేవాలయం పటమట విజయవాడ నగరమందు సంగీత సాహిత్యాలకు ప్రస్తుతం ఉభయ తెలుగు రాష్ట్రాల్లో నడిబొడ్డుగా విలసిల్లుతున్నటువంటి ఈ విజయవాడ నగరంలో చేద్దామని భగవత్ సంకల్పం కలిగింది. అందులో భాగంగానే పేరెన్నిక కలిగినటువంటి కళాకారుల చేత శ్రీ మల్లాది సూరిబాబు గారు, అట్లాగే విష్ణుభట్ల సిస్టర్స్ మోదుమూడి సుధాకర్ గారు చెన్నై నుంచి ఈ ట్రస్ట్ నిర్వహించేటువంటి కార్యక్రమానికి ఎంతో సంతోషంగా రావడానికి ఒప్పుకొని, ఇక్కడ శృతి సాగర్ గారు కూడా వేణుగాన కచేరీ చేయడానికి ఇక్కడ ఒప్పుకున్నారు. అంతేకాకుండా అది ప్రత్యేక ఉపన్యాసంగా త్రయీ విద్యాభూషణ బ్రహ్మశ్రీ యనమండ్ర వేణుగోపాల శాస్త్రి గారు శ్రీ శ్రీయానందనాథ గురువర్యులుగా వారు ప్రపంచ ప్రసిద్ధిగాంచారు.
ప్రత్యేక కార్యక్రమం ఉపన్యాసం
వారి చేత కూడా సంగీత సాహిత్య వైశిష్ట్యము, అందులో ఉపాసనా మార్గములు మొదలైనటువంటి వాటి ద్వారా వాటి యొక్క విశేషములను ఉపన్యాసం ద్వారా వారు అనుగ్రహించడానికి కూడా ఒప్పుకున్నారు.
మొదటి రోజు కార్యక్రమం
మొదటి రోజు కార్యక్రమంలో వైదిక పద్ధతిలో ఆ పంచరత్న కీర్తనల గోష్ఠీగానము, అలాగే త్యాగరాజస్వామి వారి యతి ఆరాధనా మహోత్సవం కూడా నిర్వహింపబడుతూ ఉన్నది. అలాగే 19వ తారీఖు వేదమూర్తులైనటువంటి బ్రహ్మశ్రీ యనమండ్ర వేణుగోపాల శాస్త్రి గారి యొక్క ఉపన్యాసము. 20వ తారీఖు వర్ధమాన కళాకారుల్ని సంగీతంలో ఇంకా ప్రోత్సహించడానికి కాను చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో హంసధ్వని నిర్వహణలో అఖండ సంగీత కార్యక్రమం కూడా ఉదయం నుండి రాత్రి వరకు అఖండంగా నిర్వహింపబడుతూ ఉన్నది. ఆ రోజు ముప్పవరపు సింహాచల శాస్త్రి గారి హరికథాగానము, అలాగే 21వ తేదీన శృతిసాగర్ గారి వేణుగానము, 22వ తారీఖున విష్ణుభట్ల సోదరీమణుల గాత్రయుగళము, 23 మోదుమూడి సుధాకర్ గారి చేత గానకచేరి నిర్వహింపబడుతున్నది. ఈ 6 రోజులు కూడా మహాపండితుల చేత ధార్మికమైనటువంటి ఉపన్యాసములు ప్రపంచమంతా సాంకేతికంగా పురోగమిస్తూ ఉన్నప్పటికీ వ్యక్తిత్వంగా పక్కదారులు పడుతున్నటువంటి ఈ తరుణంలో యువతకు ప్రధానంగా సంగీతం, సాహిత్యం మొదలైనటువంటి భారతీయ కళలను ఇంకా దగ్గరికి తీసుకువెళ్లే విధంగా ఈ ఉపన్యాసాలు, ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహింపబడుతూ ఉన్నాయి.
ఏది?
హంసధ్వని చారిటబుల్ ట్రస్ట్ కార్యవర్గం ఇంతకుముందు కార్యవర్గ ప్రతినిధిగా గోపీకృష్ణ గారు చెప్పినట్టుగా గత 10 ఏళ్ల నుంచి త్యాగరాజ స్వామి ఆరాధనోత్సవాలు జరుగుతున్నాయి. గత 9 ఏళ్లుగా ఈ కార్యక్రమం కొవ్వూరు పరిసర ప్రాంతాల్లో జరపడం జరుగుతుంది. ఈ సంవత్సరమే మొదటిసారిగా విజయవాడ, ఆంధ్రప్రదేశ్ నడిబొడ్డు విజయవాడలో జరపడం జరుగుతుంది. ఇందుకు గాను ఈ వేదికని మాకు ఇవ్వడానికి అంగీకరించిన స్వామీజీ గణపతి సత్యనారాయణ స్వామీజీ వారికి మేము ఎంతో కృతజ్ఞత తెలుపుతున్నాం. మొన్న 3వ తారీఖున మా ట్రస్ట్ తరపున గురుదేవులు శ్రీనివాస్ శర్మ గారు కార్యవర్గ సభ్యులుగా మేమందరం కూడా గణపతి సత్యనారాయణ స్వామి వారిని కలుసుకోవడం జరిగింది. వారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. వారి ఆశీస్సులతోనే నేడు ఈ కార్యక్రమం రేపటి నుంచి మొదలు పెడుతున్నాం. 6 రోజుల పాటు ఈ కార్యక్రమం ఉంటుందండి. విజయవాడలో చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న సంగీత అభిమానులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని త్యాగరాజ స్వామి గురువార్యుల ఆశీస్సులు పొందాలని ఆశిస్తున్నామండి. నమస్కారం.